హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu భరోసాకి సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్స్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎవరెవరి ఖాతాలలో ఏ ఏ జిల్లాలలో rythu Bharosa నిధులను జమ చేస్తుంది, అలాగే రాని వారికి ఎప్పుడు జమ కాబోతున్నాయి, అసలు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు ఈ rythu Bharosa rythu bandhu నిధులను ప్రభుత్వం జమ చేసింది అనే అప్డేట్స్కి సంబంధించిన ప్రతి ఒక్క అంశం కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు 4 విడతలలో rythu Bharosa నిధులు దాదాపుగా 5,057 కోట్ల రూపాయలు ప్రభుత్వం జమ చేసినట్లుగా చెప్తుంది. ఇక 4 ఎకరాల నుండి 10 ఎకరాలకి సంబంధించి దాదాపుగా 4,100 కోట్ల రూపాయలను, సుమారుగా 4,000 కోట్ల రూపాయలను మిగతా రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం బదిలీ చేసేందుకు ప్రక్రియను స్టార్ట్ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ మే నెలలో మీలో ఎవరి ఖాతాలలో అయినా rythu Bharosa నిధులు జమ అయ్యాయా? జమ అయ్యి ఉంటే ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అప్డేట్లోకి వస్తే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, యాసంగి ముగిసిన రైతులకు దక్కని భరోసా 4,120 కోట్ల పెట్టుబడి సాయం బాకీ అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ చూసుకోవచ్చు. ఆ తర్వాత rythu Bharosa బకాయిలకి సంబంధించి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టినప్పటి నుండి 21,800 కోట్ల రూపాయల మేర ప్రభుత్వం బాకీలుగా ఉంచింది అనేవి కొన్ని స్టేట్మెంట్స్ అయితే ఉన్నాయి. అయితే మొత్తానికి ఆ పూర్తి స్థాయి విశ్లేషణ విషయానికి వస్తే మాత్రం ప్రభుత్వం ఏవైతే ఇప్పటి వరకు అంటే rythu Bharosa రాని వాళ్ళు ఉన్నారో ఈ సీజన్కి సంబంధించి, రబీ సీజన్కి సంబంధించి రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి rythu Bharosaకి సంబంధించిన మిగతా వారికి ప్రభుత్వం జమ చేసేందుకు ఒక శుభవార్తను అందజేయబోతున్నట్లుగా మీరు ఇక్కడ పరిశీలించుకోవచ్చు. సో ఇక్కడ చూసుకోవచ్చు, రైతుల కోసం తెలంగాణ ప్రభుత్వం rythu Bharosa పథకాన్ని తెచ్చింది, కానీ అమలు అవ్వట్లేదని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్న నేపథ్యంలో ఈ పరిస్థితులలో ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. వారందరికీ డబ్బులు రాబోతున్నాయి అని చెప్పేసి చూసుకోవచ్చు. మరి ఎప్పుడు ఏంటి అనే విషయానికి సంబంధించి మాట్లాడుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosaకి సంబంధించి కావాల్సిన నిధులను తక్షణమే ఆర్థిక శాఖ సమకూర్చండి, సర్దుబాటు చేయండి అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చినట్లుగా అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఈ అప్డేట్ ప్రకారం మనం చూసుకుంటే రేపటి నుండి rythu Bharosa నిధులు రైతుల ఖాతాలలో జమ కావడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, పెండింగ్లో ఉన్న rythu Bharosa సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు 3.5 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు పెట్టుబడి సాయం అందించింది. ఈ నెల 23 తర్వాత 4 అలాగే ఆపై ఉన్న వారికి ఖాతాలో నగదు జమ చేయాలని నిర్ణయించినట్లు సమాచారం అనే అప్డేట్ని కూడా పరిశీలించుకోవచ్చు. అంటే ఎవరికైతే ఇంకా rythu Bharosa నిధులు జమ కాలేదో, ఉదాహరణకు ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో 3.5 ఎకరాల వాళ్ళ వరకు మాత్రమే భరోసా నిధులు జమ అయినట్లుగా తెలుస్తున్నాయి. సో మిగతా వారికి సంబంధించి 4 ఆపై ఉన్న వారికి కూడా ఈ నెల 23వ తారీఖు నుండి ఈ rythu Bharosa అనే ప్రక్రియను ప్రభుత్వం పునఃప్రారంభం చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఫిబ్రవరి నెలలో మనం చూసుకుంటే 3 విడతలు, 1 ఎకరం వాళ్ళకి, 2 ఎకరాల వాళ్ళకి, 3 ఎకరాల వాళ్ళకి ఇచ్చారు. మళ్ళీ మార్చి నెలలో 3 నుండి 4 మధ్యలో ఉన్న వాళ్ళకి జమ చేసినట్లుగా ప్రకటించారు. కానీ ఏప్రిల్లో మళ్ళీ నిధులు అనేవి వేయలేదు. ఇప్పుడు తీరా చూస్తే మనకి మే చివరి కల్లా ప్రభుత్వం Rythu Bharosaకి సంబంధించిన నిధులను రైతుల ఖాతాలలోకి బదిలీ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లుగా స్టేట్మెంట్స్ అయితే ఒప్పిస్తున్నాయి. సో ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మీకు తదుపరి వీడియోలలో సమాచారం అందజేస్తాను. సో తప్పనిసరిగా ఇలాంటి అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తోటి వాళ్ళకు కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.